M news కి స్వాగతం. దేశ రక్షణతో పాటు భారత రాజ్యాంగ విలువలు కాపాడుకోవడంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా మెలగాలని పిఠాపురం మున్సిపల్ కమిషనర్ టి కృష్ణవేణి పిలుపునిచ్చారు. పిఠాపురం మున్సిపల్ కార్యాలయం ఆవరణలో రిపబ్లిక్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. జాతిపిత మహాత్మా గాంధీ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు కమిషనర్ కృష్ణవేణి, డీఈ భవానీ శంకర్, సిబ్బంది, మున్సిపల్ కౌన్సిల్ కోఆప్షన్ సభ్యులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జాతీయ పతాకాన్ని కమిషనర్ కృష్ణవేణి ఎగురవేశారు. మున్సిపల్ స్కూల్ విద్యార్థులు జాతీయ గీతాలు ఆలపించారు. కమిషనర్ కృష్ణవేణి తన చేతుల మీదుగా విద్యార్థులకు, మున్సిపల్ సిబ్బందికి, కౌన్సిల్ సభ్యులకు, మెప్మా సిబ్బందికి మిఠాయిలు పంచారు. ఈ సందర్భంగా కమిషనర్ కృష్ణవేణి మీడియాతో మాట్లాడారు.
ఆర్డర్.
ప్రజలతో ఎన్నుకోబడిన నాయకులతో ప్రజా
ఈ కార్యక్రమం అనంతరం కమిషనర్ వారితో ఏర్పాటు చేసిన అల్ప.
ఈరోజు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ, ఏదైతే రాజ్యాంగం ద్వారా మనకి అప్పగించబడిన ఈ దేశాన్ని, రాజ్య పరిపాలనని ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రజాస్వామ్య రాజ్యంగా వారి వారి బాధ్యతల్ని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ఎన్నికల్లో ప్రతి ఒక్క వ్యక్తి కూడా తమ ఓటు హక్కును వినియోగించుకుంటూ మంచి నాయకుల్ని ఎన్నుకొని మన రాజ్య పరిపాలన చక్కగా జరిగి మనందరం కూడా సోదర భావంతో, స్నేహభావంతో ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి ఉండేలాగా అందరూ ఉండాలని కోరుకుంటూ మరోసారి అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.